For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
డైవర్షన్స్కి లోన్ అవుతూ ఉంటారు. సో డైవర్షన్స్ అంటే ఇప్పుడు సోషల్ మీడియా ఉంటుంది, యూట్యూబ్ ఉంది, ఒక వీడియోని స్టార్ట్ చేస్తారు. ఈ మధ్య యూట్యూబ్లో కొత్త ఇది వచ్చింది, కొత్త ఫీచర్ వచ్చింది. ఒకప్పుడు లూప్ ఉండేది కాదు, ఇప్పుడు ఒక వీడియోకి సంబంధించి ఇంకో వీడియో ఆటోమేటిక్గా ప్లే అవుతుంటుంది. మధ్యలో ఒక యాడ్ వస్తాడు, 5 seconds 6 seconds, YouTube ఇంకో వీడియో ప్లే అవుతుంది. అంటే మీ ఇంట్రెస్ట్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది ఇక్కడ రోల్. మీ ఇంట్రెస్ట్ని బట్టి మీకు సంబంధించిన పర్టికులర్ ఐపీ యూట్యూబ్లో మీ ఇంట్రెస్ట్ ఎలా ఉంది అన్నదానికి సంబంధించిన వీడియోస్ అన్నింటిని ఆటోమేటిక్గా అలైన్ చేసి పడేస్తుంది. మీరు చూసే ప్యాటర్న్ బట్టి కొన్ని రోజుల తర్వాత అది మీ ప్యాటర్న్ అర్థం చేసుకొని ఆ ప్యాటర్న్ సంబంధించి యూట్యూబ్లో వీడియోస్ అన్ని కాన్స్టెంట్గా అరేంజ్ అయిపోతాయి. చూడండి, అంటే వాడు వాడి ప్రోడక్ట్ని మార్కెట్ చేసుకున్నాడు, బాగానే ఉంది. కానీ మనకు ఈరోజు ఈ మూమెంట్లో మనం చేయాల్సిన పని ఏంటి? యూట్యూబ్ వీడియోస్ చూడడం కాదు కదా. వాడికి కావాల్సిన మార్కెట్ మనం వాడిగా ప్రోడక్ట్ మన సెల్ చేయడం కాదు మనకు కావాల్సింది. మనము చూడండి వీడియోస్ చూడండి, కాదని చెప్పండి, చూడండి యూస్ఫుల్ వీడియోస్ చూడండి, మోటివేషన్ వీడియోస్ చూడండి, కొంచెం రిలాక్స్ అవుతారా, ఒక 1 hour relax అవ్వాలి, 1 hour videos చూడండి, ఆపేసేయండి. కానీ మనం అలాగ పోతూనే ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్తో స్టార్ట్ చేస్తాం, 1 hour, 2 hours, 3 hours, 4 hours మూవీకి వెళ్ళిపోతాం. ఆ రోజు అంతా వేస్ట్ అయిపోతుంది. ఆ రోజు వేస్ట్ అయ్యామని 2 days బాధపడతాం, ఆ 2 days waste అవుతుంది, మళ్ళీ సెట్ చేసుకోవడానికి ఇంకో 2 days పడుతుంది. అంటే నియర్లీ ఒక 1 week waste చేస్తున్నాం మనం. చిన్న యూట్యూబ్ వీడియో చూద్దాము అన్న ఒక చిన్న రిలాక్సేషన్ అది ఉండకూడదు. అది ముందే ఐడెంటిఫై చేయాలి. అది ముందే ఐడెంటిఫై చేసి ఇలా ఉంటుంది కాబట్టి నేను ఇంత చూసి ఆపేసి మళ్ళీ వెళ్ళి చదువుకుంటాను అన్న మెంటల్ రిజాల్వ్ ఉండాలి. ఇది కాకుండా ఇప్పుడు పార్టీస్ అంటారు, బియర్ పార్టీస్ లేదా వైన్ పార్టీస్ అంటారు. సో ఈ పార్టీస్ మీరు ఒక లెవెల్కి వచ్చిన తర్వాత, మీరు కాన్ఫిడెంట్గా ఉన్న తర్వాత వారానికి 1-2 సార్లు పార్టీ చేసుకుంటుంటే అర్థం ఉంది. అలా కాకుండా మీరు స్టార్టింగ్ నుంచే నేను పార్టీస్ని ప్లస్ చదువుకోవడాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తాను, నేను పార్టీ చేసుకుంటూ చదువుకోగలను అంటే చాలా, నేను చూసినంత వరకు అలా చేసుకుంటూ వెళ్ళిన వాళ్ళు చాలా తక్కువ మంది సక్సెస్ అయ్యారు, చాలా తక్కువ. కాబట్టి avoid, better avoid for some time, better avoid engagement with your people, better avoid these parties, better avoid time waste. So control చేసుకోవడం అంటే కష్టపడ్డం అంటే ఏదో అనుకుంటారు కదా, కష్టపడడం అంటే ఇదే, మనకు ఇష్టం లేని పనిని కష్టమైనా సరే చేయడమే కష్టపడ్డం. కష్టపడాలి కష్టపడాలంటే ఇదే కష్టపడ్డం. ఇష్టం లేకుండా చదవగలగడము, ఇష్టం లేకున్నా పార్టీకి వెళ్ళకపోవడము, ఇష్టమైన ఫ్రెండ్ బర్త్డే పార్టీనో లేకపోతే ఇష్టమైన ఫ్రెండ్ మ్యారేజ్ మిస్ చేసుకోవాల్సి రావడము తప్పదు. ఇప్పటికి మిస్ చేసిన తర్వాత వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత వెళ్ళి కలవండి, వాళ్ళ ఇంటికి వెళ్ళండి, ఇంట్లో పార్టీ చేసుకోండి. మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఇంకా ఎంత హ్యాపీగా ఉంటుంది. మీరు ఇప్పుడు ఆ పార్టీస్కో లేదా మ్యారేజెస్కో ఫంక్షన్స్కో వెళ్ళి వచ్చిస్తే ఆ మూమెంట్ హ్యాపీనెస్, అది ఆ మూమెంట్ ఆ గంట 2 గంటలు ఆ ఈవినింగ్ హ్యాపీగా ఉంటారు. తర్వాత వచ్చిన తర్వాత మీ పెట్టిన ఎఫర్ట్ అంతా వేస్ట్ అయిపోతుంది ఇట్లా మల్టిపుల్ జరిగితే. సో ఇవన్నీ ఇదే బ్యాలెన్స్. అంటే ఇట్లే చేయాలి అలాగే చేయాలని నేను చెప్పను, నేను ఒక థీమ్ లాగా చెప్తున్నాను. ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటూ వెళ్తే మీరు ఈ ఎగ్జామ్ని క్లియర్ చేసే ప్రాబిలిటీ చాలా పెరుగుతుంది.
సో ఇవన్నీ ఆలోచించండి. So act like a mature individual. అంటే మీరు ఒక మెచ్యూర్ ఇండివిజువల్గా ఎగ్జామినేషన్ క్లియర్ చేయాలి అని యూపీఎస్సీ ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఎందుకంటే after clearing you will posted a powerful position where your decisions will influencing people. మీరు అక్కడ ఎలా అంటే అలా ఉంటామంటే కుదరదు, న్యాచురల్ కదా. ఇప్పుడు మీరే ఉన్నారు, మీకు ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఒక ఇర్రెస్పాన్సిబుల్ పర్సన్ ఉంటే మీకు ఎలా ఫీల్ అవుతారు? మీ ఇంట్లో ఎలా ఫీల్ అవుతారు? మీ విలేజ్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? మీ సిటీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? ఎగ్జాక్ట్లీ రేపు మనమే ఆ పొజిషన్లో కూర్చోబోతున్నామంటే మనం అంతా ఐడియలిస్టిక్గా ఉండగలగాలి. అంటే it's related to people, big group of people. మనం లీడర్షిప్ ఎబిలిటీస్ బయట రావాలి, మనకు సెల్ఫ్ సాక్రిఫైస్ రావాలి. అవన్నీ చిన్న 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 క్వాలిటీస్ అన్నీ ప్రిపరేషన్ టైం నుంచి అలవాడతాయి. అలవాడితే ఒక పక్క సక్సెస్ వస్తుంది. సక్సెస్ వచ్చిన తర్వాత you'll become a very good administrator, very good bureaucrat. That you'll accumulate all the qualities needed to become a very good bureaucrat, be it an IAS officer, IPS or an IRS officer, any other officer. So అందరికీ ఉంటాయి డిజైర్స్, ప్రతి ఒక్కరికి డిజైర్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి డైవర్జన్స్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళ లెవెల్స్లో వాళ్ళ వాళ్ళ కైండ్స్. కానీ మనము ఈ ఎగ్జామ్ని ఎంత కష్టమైన ఎగ్జామ్, ఈ ఎగ్జామ్లో సెలెక్ట్ అయితే దాన్ని ఒక గొప్ప సక్సెస్గా జనాలు చూస్తున్నారు అని ఒక బేసిక్ నోషనే మనల్ని ఈ ఎగ్జామ్ని చాలా హయ్యర్ నాచ్లో పెట్టే విధంగా ఆలోచింపజేస్తుంది. సో అంత హయ్యర్ నాచ్లో పెట్టిన తర్వాత ఈ ఎగ్జామ్ అంత టఫ్ అని అర్థమైన తర్వాత కూడా ఈ ఎగ్జామ్ని ఒక డిఫరెంట్ లీగ్లో చూసిన తర్వాత మనము ఇవన్నీ ఆటోమేటిక్గా పక్కన పడేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, క్రికెట్ ఆడుతున్నప్పుడు కోహ్లీ క్రికెట్ మ్యాచ్కి ఒక మ్యాచ్ సీజన్ స్టార్ట్ అవుతున్నప్పుడు 2-3 సీజన్స్ వరకు అతను ఫుల్ ఆయిలీ ఫుడ్ తిని, ఆల్కహాల్ తాగి, వర్కౌట్ సరిగ్గా చేయకుండా, బాడీ సరిగ్గా మెయింటైన్ చేయకుండా బ్యాటింగ్కి వెళ్తే అవుట్ అయిపోతాడు. ఇప్పుడు మనం చూస్తున్న రికార్డ్స్ ఏం రావు. విరాట్ కోహ్లీ మనలో ఎంతమందికి ఇష్టం ఉంటుంది? చాలామందికి ఇష్టం ఉంటుంది. చాలామంది క్రికెట్ చూసిన క్రికెట్ అభిమానులకి విరాట్ కోహ్లీ బ్యాటింగ్ అంటే చాలా ఇష్టం. కానీ ఎంతమంది విరాట్ కోహ్లీ ఎంత సాక్రిఫైస్ చేస్తున్నాడో చూస్తున్నాం, ఎంఎస్ ధోని ఎంత సాక్రిఫైస్ చేస్తున్నాడో చూస్తున్నాం.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.